మహాభారతం పంచమవేదం కదండి. కలియుగంలో వేదాన్ని చదవటం అంటే వేదాలని చదవటం, అర్థం చేసుకోవటం చాలా దుర్లభమైన పని. అది పండితులకి అర్థమయ్యే విషయం అనమాట, పామరులకు అర్థం కాదు. కానీ వేదంతో సమానంగా మహాభారతాన్ని పంచమవేదం అని ఎందుకన్నారంటే ఇది పామరులకు కూడా అర్థమయ్యే గొప్ప ఇతిహాసం కాబట్టి. ఇతిహాసము అంటే ఒకప్పుడు వాస్తవంగా జరిగినది అని అర్థం అనమాట. ఆ జరిగిన దాన్ని యథాతథంగా కనుక చెప్పగల శక్తి కనుక ఉంటే ఒక అద్భుతమైన అది కథలాగా ఉంటుంది. అప్పుడు పామరుడికి అర్థమైంది అనమాట. అందువలన మహాభారతాన్ని పంచమవేదం అన్నారు. దాంట్లో చాలా సంఘటనలు ఉన్నాయనుకోండి, కానీ దౌర్భాగ్యం ఏంటంటే ముఖ్యంగా సినిమా కొన్ని సంఘటనలు వక్రీకరించింది. అట్లా కొంతమంది తెలుసో తెలియకో కూడా తమ పాండిత్యాన్ని వెళ్ళబుచ్చుకున్నారు వక్రీకరణతో అనమాట. మూల భారతాన్ని కనుక జాగ్రత్తగా చదివినట్లయితే మనకి వాస్తవం బోధపడుతూ ఉంటుంది. ఈ విషయంలో మూల భారతాన్ని నేను చదవలేదు, కానీ చదివిన మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి ప్రవచనాలు మటుకు ముఖ్యంగా మహాభారతం మీద నేను చాలా విన్నాను. అందులో ఒక సంఘటన గురించి ప్రత్యేకంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి. అదేంటంటే, ద్రోణుడు ఏకలవ్యుడిని ఏదైనా అడగచ్చు కదా, బొటన వేలే ఎందుకు అడిగాడు? అది కదా. ఏకలవ్యుడు ఏం చేశాడంటే అలా అడగంగానే ఈ బొటన వేలు కట్ చేసి ఇచ్చేసాడు. ద్రోణాచార్యుడు హింసా ప్రవృత్తికి లోబడి ఏకలవ్యుడిని నీ బొటనవేలు కోసి ఇచ్చేయి, రక్తం చిందినా పర్వాలేదు, నీకు నొప్పి పుట్టినా పర్వాలేదు, నాకు ఇచ్చేయని అడిగాడా? అసలు అడిగే అంత తక్కువ వ్యక్తిత్వం గలవాడా ద్రోణుడు? మహాగురువు కదండి. కురుక్షేత్రంలో కూడాను భీష్ముడు పోయిన తర్వాత సారథ్యాన్ని వహించిన వాడు 5 రోజుల పాటు ద్రోణాచార్యుడే. మహాగురువు, గురువులు కౌరవులకి పాండవులకు కూడాను చిన్నప్పటి నుంచి గురువు. అంతటి గురువు ఏకలవ్యుడిని పట్టుకుని నీ బొటనవేలు నాకు ఇచ్చేయంటాడా? ఆయన బొటనవేలు ఇచ్చేస్తే ఈ బొటనవేలు పెట్టుకుని ఏం చేస్తాడు ఆయన? అక్కడ గూట్లో పెట్టుకుంటాడు. క్షమించండి, నేనేదో హేళనగా అంటలేదు. వక్రీకరిస్తున్నారు కాబట్టి బాధత అంటున్నమాట. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, కౌరవులు పాండవులు అలా యుక్త వయసులో వేటకు వెళ్ళినప్పుడు ఒక కుక్కను కూడా తీసుకెళ్తారు. ఆ కుక్కేమో వీళ్ళందరికంటే ముందు వెళ్ళిపోయి ఏకలవ్యుడు ఉన్న ప్రదేశంలో అయిపోతుంది. ఏకలవ్యుడు అక్కడ ఏం చేస్తాడంటే ద్రోణ యొక్క ప్రతిమను పెట్టుకుని విలువిద్య చేస్తూ ఉంటాడు. దాంట్లో అద్భుతమైన ప్రావీణ్యాన్ని సంతరిస్తాడు. అడవి మనిషి కాబట్టి బాగా జడలవి ఉంటాయి, పులి చర్మం ధరించి ఉంటాడు, కొంచెం విచిత్రంగా కనపడతాడు. ఈ విచిత్రమైన మనిషిని చూడంగానే శునకం తన సహజ గుణాన్ని ప్రదర్శించి గట్టిగా అరవటం ప్రారంభిస్తుంది అనమాట. ఈ అరవటం కూడాను ప్రాణభయంతో అరుస్తుంది తప్ప వేరే ఉద్దేశంతో ఏమీ అరవదు. ఎందుకంటే అతని చేతిలో విల్లంబులు ఉన్నాయి, ఒక ఆయుధం ఉంది కాబట్టి కుక్క భయంతో అరుస్తున్నది అనమాట. అక్కడ ఈ అరుపులను భరించలేక ఏం చేశాడంటే ఏకలవ్యుడు చాకచక్యంగా ఒక 6 బాణాలని ఆ కుక్క నోట్లో కొట్టేశాడు. దాంతో అరుపు ఆగిపోయింది. అంటే శరీరాన్ని హింసించలేదు, కానీ దాన్ని అరుపు ఆపడానికి చేసిన ప్రయత్నమే ఈ 6 బాణాలని నోట్లో కొట్టడం. అది భయంతో వెనుదిరిగిపోయి కౌరవ పాండవులను చేరుతుందనమాట. వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు, ఇదేమిటి ఇంత కళాత్మకంగా కొట్టినవాడు ఎవడబ్బా వెలుగాడు అని చెప్పేసి కుక్క మార్గం చూపెడుతూ ఉంటే ఏకలవ్యుడి దగ్గరికి వస్తారు. వచ్చి వివరం అడుగుతారు, ఎందుకు ఇలా కొట్టావు అని. అది అలా అరుస్తుంది కొట్టాను అని. ఇంత గొప్ప విలువిద్యను ఎక్కడ నేర్చుకున్నావంటే అప్పుడు ద్రోణ యొక్క ప్రతిమను చూపెడతాడు. ద్రోణాచార్యుల వారు నా గురువు, ఆయన దృష్టిలో పెట్టుకుని ఆయన్ని ఆరాధిస్తూ మానసికంగా గురువుగా చేసుకుని నేను విలువిద్యను ప్రారంభించాను అని అంటాడు. వీళ్ళు ఆశ్చర్యపోతారు. ప్రతిమను పెట్టుకుని ఒక అవ్యాజమైన భక్తితో, ఒక తాదాత్మ్యతతో ఇంత గొప్ప విలువిద్యను నేర్చుకోవడం ఏంటని ఆశ్చర్యపడి ఏకలవ్యుడిని గౌరవించి సెలవు తీసుకుని ద్రోణాచార్యుడి దగ్గరకు వచ్చి జరిగిన విషయాన్ని చెప్తాడు. అప్పుడు ఒక్కసారి ద్రోణుడు గతంలోకి వెళ్తాడు. వెళ్ళి ఒకసారి ఏకలవ్యుడు వచ్చి అడిగాడు కదా, కొన్ని కారణాల వల్ల నేను ఆయన్ని శిష్యుడిగా స్వీకరించలేకపోయాను కదా, ఎందుకైనా మంచిది ఒకసారి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి అప్పుడు ఒంటరిగా ద్రోణుడు ఏకలవ్యుడిని చూడటానికి వస్తాడంట. వచ్చినప్పుడు ఆ సంతోషంలో పాదాలకి నమస్కరించి ముగుళిత హస్తాలతో తలకాయ ఉంచుకొని నిలబడతాడు. నిలబడినప్పుడు అప్పుడు ద్రోణాచార్యులు వాడు అడుగుతాడనమాట, ఈ విలువిద్యంతా నువ్వు ఎలా నేర్చుకున్నావయ్యా అని. ఎలా నేర్చుకోవటం ఏమిటి స్వామి, ఇదంతా కూడాను మీ భిక్షనే, మిమ్మల్ని మానసికంగా గురువుగా చేసుకున్నాను కాబట్టి ఈ విద్య అలవడింది. కన్ను మూసినా కన్ను తెరిచినా కూడాను మీరే కనిపించేవాళ్ళు, మీరంటే నాకు అంత ఆరాధ్యం అని చెప్పేసి అద్భుతంగా మాట్లాడతాడండి. అప్పుడు ద్రోణాచార్యుడు కూడా మనసులో చాలా సంతోషిస్తాడు. అబ్బా, నా ప్రతిమను పెట్టుకుని ఇంత విలువిద్యను నేర్చుకున్నాడు కదా, అని ఆలోచించి, సరే మంచిది, బాగానే ఉంది, నువ్వు మానసికంగా నన్ను గురువుగా స్వీకరించావు కాబట్టి గురుదక్షిణ మటుకు ఇవ్వక తప్పదు అంటే, తప్పకుండా ఇస్తాను స్వామి, తమరు అడగాలే కానీ గురుదక్షిణ అనేది ఏముంది చెప్పండి అంటే, అప్పుడు ఒక మాట అంటాడు ద్రోణుడు. అదేంటంటే, ఇంకా జీవితకాలంలో నువ్వు ఈ బొటన వేలుని ఉపయోగించకూడదు విలువిద్యలో ముఖ్యంగా అని అంటాడండి. అప్పుడు ఒకంత ఆశ్చర్యపోయిన గురువు అడిగిన మీదట శిరస్సు వంచి అత్యంత గౌరవంతో, మంచిది స్వామి, ఇంకా నా జీవిత కాలంలో నేను ఎట్టి పరిస్థితుల్లో కూడాను నేను నా బొటన వేలును ఉపయోగించను అని అంటాడు. అయితే ఇక్కడ మనకి అనుమానం రావచ్చు, ఎందుకు అడిగాడు బొటన వేలుకి, ఎందుకు అడిగాడు, ఇంకేదన్నా అడగచ్చు కదా గురుదక్షిణగా అని చెప్పేసి. ఇక్కడ గొప్ప అంతరార్థం ఉందండి. ద్రోణాచార్యుల వారి యొక్క అంతరార్థం ఇక్కడ చాలా గొప్పగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఆయన అంతరార్థం ఏంటంటే, ఇక్కడ చూడండి, ఈ శునకం, ఈ కుక్క తన భద్రత కోసం మొరిగింది. దాన్ని భయంతో కానీ లేకపోతే ప్రేమతో కానీ కట్టడి చేయాలి ఏకలవ్యుడు, ఎందుకంటే ఆయుధంతో ఉన్నవాడు కదా. కానీ ఏకలవ్యుడు ఏం చేశాడు? శునకం యొక్క సహజ గుణమైన ఈ మొరగటం అనే దాన్ని క్రూరంగా అడ్డుకున్నాడు. అది కూడా హింసా ప్రవృత్తి ద్వారా అడ్డుకుని దాని నోట్లో బాణాలు వేశాడు. మరి బాణాలు వేసినప్పుడు రక్తం రాకుండా ఉంటుందా? కాబట్టి ఇది ఒక విధంగా హింసా ప్రవృత్తే, ఏకలవ్యుడిలో ఉన్న వ్యక్తిత్వ లోపం ఇదే అని అంతర్లీనంగా భావించి, అసలు ఈ ప్రవృత్తి సమాజ శ్రేయస్సు కాదు, ఇది ఎప్పుడైనా విజృంభించవచ్చు, అందుకని బొటన వేలును ఉపయోగించొద్దు అని అడిగాడండి. అంటే సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని. మరి బొటన వేలును ఎందుకు అడిగాడు? మళ్ళీ ఇంకో ప్రశ్న కదా. అదేంటంటే, 5 వేళ్లకి 5 గుణాలు ఉన్నాయండి, 5 తత్వాలు ఉన్నాయి. అందులో బొటన వేలుది అగ్నితత్వం, అట్లాగే చిటికిన వేలుది జలతత్వం, మిగతా వాడికి వాయుతత్వం, భూమితత్వం అన్నీ ఉన్నాయనుకోండి. ఇక్కడ చూడండి, బొటన వేలు అగ్నితత్వం కదా.
మన ఆలోచన అగ్ని కదా, మన ఆలోచనే అగ్ని. ఇప్పుడు ఆలోచన రహిత స్థితిని మనం ఊహించుకుందామండి. అంటే ఒక వ్యక్తిలో ఆలోచన లేదు అంటే అది మృతంతో సమానం కదా, అతను చనిపోయాడనే కదా. చనిపోయిన వాడికి ఆలోచన ఏముంటుంది? క్రమక్రమంగా చనిపోయిన తర్వాత కూడాను శరీరంలో ఉన్న అగ్ని మెల్లగా తగ్గిపోయి చల్లబడిపోతూ ఉంటుంది కదా. అయితే ఈ బొటన వేలు ఈ ఆలోచన అనే అగ్నిని పరిరక్షిస్తూ ఉంటుందండి. నేను మళ్ళీ చెప్తాను, ఈ బొటన వేలు అంటే అగ్నితత్వంతో ఉన్న ఈ బొటన వేలు ఆలోచన అనే అగ్నిని పరిరక్షిస్తూ ఉంటుంది. మీరు చూడండి, బొటన వేలుని తీసేసి ఏ పనైనా చేయండి, ఆ పని బొటన వేలు ఉన్నప్పుడు చేసే అంత గొప్పగా సాకారం కాదు. ఆ పని సాకారం కాదు. అంటే ఆ పర్ఫెక్షన్ అనేది రాదనమాట బొటనవేలు కనుక లేకపోతే. అలా బొటనవేలుని ఎప్పుడైతే మనం ఉపయోగించలేదో మన ఆలోచన నిర్వీర్యమైపోతుంది. అంటే అగ్నికి బాగా తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ అగ్నితత్వమే గనక లేకపోతే కార్యాచరణ కుంటుపడుతుంది, జీవనం కుంటుపడుతుంది. దాంట్లో అంతరార్థం అదండి. సో గురుత్వం అంటే ఇది. శిష్యుడన్నా కూడాను గురువే చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఇది సరైన గురుత్వం కనుక లేకపోతే వ్యక్తి నష్టపోతాడు, కుటుంబం నష్టపోతుంది, సమాజం నష్టపోతుంది, దేశం నష్టపోతుంది. ఇప్పుడు అదే జరుగుతున్నదండి. ఈ కలియుగంలో గురువులు కానీ, విద్యా వ్యవస్థ కానీ, అలాగే ప్రభుత్వాలు కానీ ఈ ద్రోణాచార్యుడు అవలంబించిన ధర్మ సూక్ష్మాన్ని అవలంబించడంలో విఫలమవుతున్నాయి. అందుకని ఏం జరుగుతుందండి, దాదాపు 70-80 ఏళ్ళ బట్టి మీరు చూడండి, చదివిన చదువుకు చేపట్టిన ఉపాధి దొరకని పరిస్థితి ఏర్పడింది. ఎంతోమంది చదువుకుంటున్నారు కానీ ఆ చదువు సమాజానికి సద్వినియోగ రీతిలో సరైన ఉపాధిని పొందలేకపోతున్నారు. కేవలం బతుకు తెరువు మాత్రమే పనికొస్తున్నది. అంటే బతుకు పోరాడడానికి మాత్రమే వ్యక్తి పరిమితం అయిపోతున్నాడు. అంటే జీవన సాఫల్యం వైపుగా వ్యక్తిని కానీ సమాజాన్ని కానీ తీసుకెళ్ళటంలో విద్య విఫలమైపోతున్నది. అందువలన నీవు ఈ బొటనవేలును ఉపయోగించొద్దు స్వామి అని శిష్యుణ్ణి అడగనే అడుగుతాడండి. అది జరిగింది ఇక్కడ. అంతే తప్ప వేలును కోసి ఇవ్వమంటాం అనేది కాదు.
సో ద్రోణాచార్యుడు శిష్యుడు ఎడల అంత వాత్సల్యంతో కూడాను ఉన్నాడండి. ఎందుకంటే ఇతని యొక్క విద్య రేపొద్దున సమాజానికి నష్టం కలగచ్చు అని చెప్పేసి. ఇది ఒక ఆస్పెక్ట్. ఈ ఆస్పెక్ట్తో ఈ వీడియో అయిపోతున్నదండి. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే, అసలు ఏకలవ్యుడు మొట్టమొదటిసారిగా ద్రోణుడి దగ్గరకు వచ్చి మీరు నన్ను శిష్యుడిగా చేర్చుకోండి, స్వీకరించండి అని అంటే ఆయన తిరస్కరిస్తాడు. తిరస్కరించడులేండి, నిన్ను నేను శిష్యుడిగా స్వీకరించలేను అని అంటాడు. ఎందుకు శిష్యుడిగా స్వీకరించలేడు అన్నదానికి మళ్ళీ వేరే వీడియో వస్తుందండి. సో ప్రస్తుతానికి మటుకు ఇదండి ఈ వీడియోలోని సంగతి. కాబట్టి ద్రోణాచార్యుడు కానీ ఏకలవ్యుడు కానీ గొప్ప వ్యక్తిత్వం గలవాళ్ళండి. ఎందుకో మహాభారతంలో ఈ చెప్పాను కదా ఇందాక, ఏకలవ్యుడి పాత్రని వక్రీకరించడం జరిగింది. అలా అనుకోకుండా కనుమరుగైపోతుంది అనమాట. ఓ చిన్న కథలాగా మిగిలిపోతుంది. కానీ ఏకలవ్యుడు అర్జునుడితో సమానంగా విలువిద్యని గురుముఖత కాకపోయినా పరోక్షంగా గురుముఖతగా నేర్చుకున్నవాడు. కానీ ద్రోణాచార్యుడి యొక్క అంతరంగం వేరు, అంతరంగం వేరు. అది ఒక విధంగా అర్జునుడికి కూడాను కాలమాన పరిస్థితులకు అనుగుణంగా కలిసి వచ్చింది. ఇంకొక విధంగా చెప్పాలి అంటే శ్రీకృష్ణుడు అర్జునుడు నరనారాయణులు కాబట్టి దుష్ట శిక్షణార్థం అర్జునుడికి ప్రధాన పాత్ర వహించే ఒక అదృష్టం పట్టిందండి. ఎందుకంటే మనం ఇక్కడ ఎక్కువ చెప్పడానికి వీల్లేదు. సో ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి. లేదు కిరణ్ గారు మీతో మాట్లాడాలి అని అనుకుంటే హాయిగా మాట్లాడచ్చు. నా పేరు మారుతి కిరణ్. యూట్యూబ్లోకి వెళ్ళి MARUTHI అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి KIRAN అని కనుక టైప్ చేస్తే PORURI అని చెప్పేసి నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అయిపోతుందండి. సో ఇంకా నాతో మాట్లాడాలి అని అనుకుంటే ఇందాక నేను చెప్పాను కదా, నాతో మాట్లాడచ్చు. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.